అయోధ్య రాముల వారిని తలుచుకోకుండా ఉండలేము. అలాగే అయోధ్య పూజా సామాగ్రి కూడా వాడకుండా ఉండలేము. అయోధ్య పూజా సామాగ్రి వాడండి, మీ పూజని పరిపూర్ణం చేసుకోండి. డీలర్షిప్, డిస్ట్రిబ్యూషన్, హోల్సేల్ కై సంప్రదించవలసిన నంబర్లు.
పెట్టేసేయండి. నేను ఇప్పుడే ఇన్ని స్పాట్లో ఉన్నాను. ఎస్పీ గారు కూడా ఎస్పీ గారిని కూడా రమ్మన్నాను. ఓకే, పెట్టిస్తాను నీకు, అవి ఇవన్నీ పెట్టిస్తాను నీకు. ఒకసారి మేడంకి పాస్ ఆన్ చేయండి. Okay okay okay.
గురించి సెర్చ్ చేస్తున్నాం అంతా కూడా. అన్ని ఏరియాల్లో ఇంక్లూడింగ్ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్లో కూడా గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. సో బాడీ ట్రేస్ అయిన తర్వాత కానీ ఏదనేది మనం కంక్లూజన్ రావడం జరుగుతుంది. చేస్తున్నాం, విచారణ చేస్తున్నాం. బాడీ ముందు ట్రేస్ చేసిన తర్వాత కానీ మిగతా అన్ని మాట్లాడటానికి దర్యాప్తులో ఉంది కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడాలి. Officers are on the problem.
Using their balance more than
Time
No, but we have to take it in our hands sometimes, even though they are.
that we are doing, definitely we are doing.
Yes, yeah. Whatever that is to be taken, hundred percent. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి సమాచారం ఇంకా రావాలి. Very intelligent people.
నా ఊరు ఇది, నా
Village.
This village belongs to me.
Native village.
These people will not go until I tell them. Uh, I belong to this village. I have my own house here. We are born and brought up in this village. That is the reason I'm staying here. All these people kids come home and they play. You must have seen them. అందరూ తెలిసిన వాళ్ళు. That is the reason they are not sending me from here. లేదు, మీరు ఉంటేనే ఇక్కడ ఏదైనా ఉంటుంది, లేదు అంటే అసలు పంపించట్లేదు. Suppose to go to అమ్మ మేడం చెప్పారు కదా.
నేను మాట్లాడాను, మాట్లాడాను, వాళ్ళ మదర్తో కూడా మాట్లాడాను. మీరు ఇంటి దగ్గర ఉండండి, ఉన్నారు కదా అందరూ, ఇక్కడ కేర్ తీసుకుంటారు, ఓకేనా?
ఇంటికాడ ఉంటే మా పాప దొరుకుతుందో ఏమో, మాకు దొరుకుతుందో ఏమో అని అదే బాధ ఉంది మేడం. ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు మాకు బొత్తిగా.
ఇంటికాడ ఎట్లా ఉంటాం మేడం?
ఐదు రోజులు అవుతుంది మా అక్క ఏడుస్తూనే ఉంది. మేము నిన్న వచ్చినాం, నిన్న ఉదయం వచ్చేసినాము పిల్లల్ని విడిచిపెట్టి ఇంటి దగ్గర.
Robin from
Is heading the area.
Tamil Nadu నుంచి నైట్ కూడా, because ఈ లాంగ్ స్ట్రెచ్ లో కంప్లీట్ చేయాలంటే వాళ్ళ
ఒకసారి అప్పు కూడా ఒకసారి
ఫైర్ వాల్ దగ్గర లైట్ ఉంటుంది. సో ఆ లైట్ తెప్పించుకుంటే లైటింగ్ అంతా కవర్ అవుతుంది.
నేను ఇక్కడ చెప్తాను, ఫైర్ డిపార్ట్మెంట్ ఒకసారి ప్రొవైడ్ చేయమని
తెప్పించుకొని టైం ఇంకా ఎక్కువైంది కాబట్టి ఎంత లోతున్నా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
తర్వాత ఒకటి ఇంకొంచెం అప్ కూడా ఒకసారి ఒకటి రౌండ్ వేసుకొని రావాలి,
అంటే రాళ్ళు కొట్టుంటే మనం
అదే రాళ్ళలో ఇరుక్కపోయే ఛాన్స్ అయితే ఉంది.
ఎందుకన్నా మంచిది. ఎందుకంటే పాత నుంచి డౌన్ చాలా
అది కూడా చూద్దాం. అందుకే ఈ డైవర్స్ ఉన్నాయి మనం
అదే ఆల్ యాంగిల్స్.
టీం కొంచెం అప్ కూడా ఒకసారి చేసి
సపరేట్ అన్ని యాంగిల్.
అండ్ యాక్చువల్గా అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి మన ఈ పంప్ హౌస్ దగ్గర అంతా. సీసీ కెమెరాస్ కనుక వర్కింగ్ అయ్యి ఉంటే దీనికి అస్సలు ఈ సమస్య ఉండేది కాదు. ఎంత పెద్ద కెమెరాస్ ఉన్నాయంటే అసలు not even one is work. That we should take action.
ఇప్పుడు Maybe long back వాళ్ళు చెప్పి ఉంటారు, they not care
అంతే. But at least it's minimum ఇది వాళ్ళది రెస్పాన్సిబిలిటీ. అది వర్క్ అయి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు.
చెప్తాను.
Everything is facing this.
వాళ్ళ వైపు నుంచి సమాచారం రాబట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు.
నమస్కారం మేడం. ఐదు రోజులే కదా మేడం.
ఐదు రోజులు పెద్ద అయింది కదా మేడం. ఐదు రోజులు
మా బాబు
ఐదు రోజుల పొద్దయింది కదా మేడం. మేము ఎండకు వానకు పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరు పట్టించుకో
ఆడపిల్లలు కదా మేడం.
ఎటువంటి సమాచారం పేరెంట్స్ కు
చూడకున్నారు.
మా బాధ
అందటం లేదు మేడం. వాళ్ళు ఏమని చెప్పి
ఆ,
తెలుసుకోదు మేడం.
అడగాల మిమ్మల్ని చెప్పండి.
అమ్మ మీ బాధ అర్థమైంది, ఎంత కష్టం అర్థమైంది.
అవు.
మళ్ళా మేడం సన్న పిల్ల కదా మేడం, సన్న పిల్లని అపకారంగా చేసినారంటే వాళ్ళు ఇంతవరకు మా కళ్ళకి కానీ చూపించడం లేదు వాళ్ళని.
సన్న పిల్ల కదా స- మేడం. ఆ?
వాళ్ళు కనీసం మా కళ్ళకన్నా చూపించండి మేడం.
చూపించడంలే. చూపించమని అడుగుతున్నామా అడుగుతున్నామని చూపించకుండా ఉన్నారు.
వాళ్ళు ఎట్టుంటారో మేము చూస్తాం, వాళ్ళు ఎట్టుంటారో మేము చూస్తాం. వాళ్ళు ఎంత ఎంత పద్ధతిగా చంపినారో మాకు అర్థమైపోతుంది.
చూస్తాం అంటున్నాం, ఆడవాళ్ళని చూస్తాం అంటున్నాం. ఆ.
వాళ్ళని ఏం తొలకొస్తలేరు మేడం.
మాకు వాళ్ళని చూపియాలా,
వీటికి వచ్చి
చెప్పండి.
చూపించారు కదా.
మాట్లాడదామా?
అదే మా పిల్లన్నా దొరకాలి కదా మేడం.
పాప గురించి అంటే ఇంకా పూర్తి వివరాలు చాలా సేకరించాల్సి ఉంది.
ఐదు రోజులు అయింది కదమ్మా.
పిల్లలు కూడా పెద్దవాళ్ళు కాదు,
పెద్దవాళ్ళు కాకుంటే మళ్ళీ అంత మేడం
ఆరో తరగతి ఆరో తరగతి చదువుతున్న పిల్లోడు పదో తరగతి చదువుతున్న
మళ్ళీ అంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయి మేడం?
వాళ్ళ వాళ్ళ వైపు నుంచి కూడా సమాచారం సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి సమాచారం తీసుకుంటున్నాం, అన్ని యాంగిల్స్ లో కూడా తీసుకుంటున్నాం. మీ బాధనైతే నేనేం తీసుకోలేనమ్మా, ఎందుకంటే కష్టము నాకు అర్థం అవుతుంది. తల్లి మనసు ఎలా ఉంటుంది, తండ్రి మనసు ఎలా ఉంటుంది, పిల్లలకి ఈ విధంగా జరిగితే నేను అర్థం చేసుకోగలను. అమ్మా మీకు ఏ ఎన్ని విధాల మా ప్రయత్నం చేసి అన్ని విధాలా కూడా
నువ్వే న్యాయం చేయాలమ్మా అన్ని.
ఇవ్వాలో అది ఇస్తాం, సరేనా?
ఈ రోజు ఈ రోజు దొరుకుతుంది, రేపు దొరుకుతుంది అంటున్నాం మేడం. మా పిల్ల మాత్రం
అందుకే ఇప్పుడు లోకల్ గా ఉండే స్విమ్మర్స్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్ తో చేయించాం.
సారోళ్ళు కానీ తిప్పలు పడుతున్నారు.
ఇప్పుడు న్యూ ఎక్విప్మెంట్ లోపల కెమెరాస్ పంపించి ఎన్డీఆర్ఎఫ్ టీమ్ ని రప్పించి వాళ్ళతో కూడా వెతికిస్తూ ఉన్నాము. అది లోపలికి డైరెక్ట్ గా కెమెరా వెళ్తుంది, నీటి అడుగులున్నా కూడా పైకి మనకు తెలుస్తుంది.
అదే సార్, మీరు
అదొక్కటి సాయం చేయమ్మా మాకు, మాకు న్యాయం చేయ అంతే.
అమ్మ నేను మీ కష్టంని నేను తీసుకోలేను.
మీ పిల్ల అయినా మా పిల్ల అయినా ఒకటే
మేము
అందుకని మా పిల్ల అనుకునే మేము చేస్తున్నాం.
ఒకటి మేడం, మా వైపు నుంచి ఏది కూడా ఇప్పుడు అంతవరకు ఆందోళన ఇక్కడ చేయలేదు అవతల వైపు నుంచి వచ్చి మళ్ళీ వాళ్ళు ఇక్కడ ధర్నాలు చేయడం ఏంటిదని మాకు అర్థం కావట్లేదు.
చేయలేదు.
అంటే మమ్మల్ని రెచ్చగొట్టడానికి చేస్తున్నారా?
అలాంటి ఇష్యూ ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు.
ఇదేంటిది మేడం?
అలాంటి జరిగినా కూడా
సమాచారం ఆల్రెడీ బయటకు వెళ్ళిపోయింది. మేము
వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు ఈ ఊర్లో. ఈ ఊర్లో ధర్నాలు చేస్తున్నారు. మేము ఓపిక పట్టుకొని ఉన్నాము.
వాడు ఎవడైనా సరే కానీ శిక్షార్హుడే అవుతాడు. కానీ తప్పు చేసిన రక్షించడానికి సంఘాలు పనికి వస్తాయని అంటే మేము కూడా రంగంలోకి దిగాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంతే.
చూడయ్యా, నేను చెప్తున్నా, తప్పు జరిగింది అని నిర్ధారణ అయితే కఠినంగా ఉంటుంది. ఓకేనా?
వాళ్ళే మోసుకుంటున్నారు కదా మేడం, మేము చేసినామని వాళ్ళే చెప్తున్నారు కదా. మళ్ళీ చెప్పి కూడా మళ్ళీ ఈడ పెట్టినాం, ఆడ పెట్టినాం, ఇంకో చాట పెట్టినాం, ఇంకో చాట పెట్టినాం అంటున్నారే గానీ ఆ ఒక్కసాట పెట్టినది పలానా చాట ఈడ పెట్టినాము, తీసుకోర్రా ఏదో నా కొడుకులారా, తీసుకొని పోయి మీ పిల్లని మీరు గుంజుకోపోరా నా కొడుకల్లారా అంటే గొజ్జ నా కొడుకల్లారా అంటే కానీ గుంజుకుంటాం కదా మేడం. గొజ్జ నా కొడుకలారా మీరు లంగాలు కట్టుకున్నారా, ఆడోళ్ళు దగ్గర చీరలు కట్టుకున్నారా అంటే గానీ మీరు చీరలు కట్టుకోండి కానీ మా పిల్లని మేము తీసుకుపోయి గుంజుకుంటాం కదా మేడం.
మళ్ళా ఐదు రోజులే కదా,
ఐదు రోజులే కదా మేడం. సన్న పిల్ల సన్న పిల్ల కదా, కందు కదా మేడం. ఒకవేళ చూసుకుంటారు పెద్దోళ్ళని చూసుకోవాలా? సన్న పిల్ల ఏం చేసింది?
వాళ్ళ మీద సంఘం అంటూ ఉంది మేడం, మాకు కూడా వాళ్ళ మీద సంఘం అంటూ ఉంది.
మళ్ళా
అమ్మ అమ్మ బాధ బాధ అర్థమైంది. చూస్తున్నాం, రోజు పర్సూ చేస్తూ ఉన్నాం. అమ్మ ఖచ్చితంగా ఒక
ఒకటి మేడం, నేను రిక్వెస్ట్ మేడం, వాళ్ళ అవతల నుంచి సంఘాలు ఏవైతే వస్తున్నాయో వాళ్ళని కట్టడి చేయండి. కట్టడి చేయలేదంటే మాత్రం మేము కూడా ఇక్కడే కూర్చుంటాం. వాళ్ళు వచ్చి ఇక్కడ ఆందోళన చేయాల్సినటువంటి అవసరం లేదు.
అలాంటిది ఏమీ జరగదు.
జరగదు, జరిగినా కూడా కఠినంగా ఉంటామని చెప్పాను కదా, అలాంటి జరగదు. ఓకేనా? అందరూ బాధపడద్దు, చెప్తాం, ఏదో ఒకటి వస్తుంది, సొల్యూషన్ వస్తుంది, సరేనా? బాధపడద్దు, బాధపడద్దు. ఇద్దరు పిల్లలు, ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళని ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళండి. ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళ మనసుకు అన్ని హత్తుకుంటాయి, సరేనా? పిల్లల్ని తీసుకుని ఇంటి దగ్గర ఉండండి, సరేనా? పదే పదే. ఏడో తారీఖు రాత్రి ఒక చిన్న పాప, ఆ తొమ్మిది సంవత్సరాలు ఐదో తరగతి చదువుతున్న పాప మిస్ అయింది అన్న విషయం మనకి పోలీసుల ద్వారా ఏడవ తారీఖు రాత్రి మనకి తెలిసింది.
Sure, బాబు.
తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినప్పటి నుంచి సస్పెక్టెడ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరు ఆరో తరగతి చదువుతున్నారు, ఇద్దరు పదో తరగతి చదువుతూ ఉన్నారు. ఆ పిల్లల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి అన్ని విధాలా కూడా ఎస్పీ గారు అండ్ టీమ్ చర్యలు తీసుకున్నారు. ఇంకా మరింత సమాచారం రాబట్టాల్సింది ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనము ఈ ఇష్యూని అన్ని కోణాల్లో కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి మనము ఎనిమిదో తారీఖు నుంచి కూడా గాలింపు చర్యలు చేపట్టాము. ఈ లొకేషన్లో వాళ్ళు ఆ పాప బాడీని వేసి ఉంటారు అన్న సమాచారం, అది ఎంతవరకు కరెక్టు అన్నది కూడా ఇంకా పూర్తిగా నిర్ధారించాలి. లోకల్ స్విమ్మర్స్తో ప్రయత్నం చేశాము, ఎస్డిఆర్ఎఫ్తో ప్రయత్నం చేశాము, ఎస్ ఎన్డీఆర్ఎఫ్తో latest equipment with cameras ground level వరకు వెళ్ళే డెప్త్ ఎక్కువ ఉంది మనకి, గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళే కెమెరాస్తో కూడా సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆపరేషన్స్లో సఫలీకృతం అవుతాం అనుకుంటూ ఉన్నాం. మీన్ వైల్ ఎస్పీ గారికి వాళ్ళ టీంకి కూడా నేను చెప్పాను, ఇంకా అదర్ యాంగిల్స్ ఏమున్నాయో ఆ కోణాల్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి పూర్తి సమాచారం రాబట్టి ప్రయత్నం మనం చేయాల్సింది ఉంది. బట్ తప్పు జరిగింది అన్న విషయం మాత్రం నిర్ధారణ అయితే మాత్రం చట్టపరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తాము. ఎందుకంటే ఇటువంటి విషయాలు పునరావృతం కాకూడదు. ఈ విషయం ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నారు. ఈ విషయం తల్లిదండ్రులు కూడా ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళని పెంచడం ఏ విధంగా ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఒకే స్కూల్లో చదువుకుంటారు. చదువుకునేటప్పుడు ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఒకరితో ఒకరు ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా ఇష్యూస్ చాలా ఉన్నాయి. కుటుంబ పరంగా పర్సనల్గా ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ ఉన్నాయి, సొసైటీ పరంగా ఇష్యూస్ ఉన్నాయి. సో అన్ని విధాలా కూడా వీటిని మనం అనలైజ్ చేసి ఖచ్చితంగా మనం ఆ కుటుంబానికి ఎటువంటి సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించాలి అన్నది, సపోర్ట్ అన్నది అన్ని విధాలా కూడా ఇస్తామని నేను మాటిస్తున్నాను.
Thank you ma'am.